మిత్రులందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం ఈ బాదం పాలతో, బాదం గింజలతో పాలు తయారు చేస్తాం. చూడండి, రాత్రి ఒక 10 గంటల సేపు నానబెట్టాం. ఎన్ని? 15 గింజలు నానబెట్టామండి. ఇవి 15 గింజలు, 15 బాదం పప్పులు. ఈ బాదం పప్పుల్ని రాత్రి అంతా నానబెట్టాం. ఇప్పుడు దీని పొట్టు తీసేస్తాం. దీని పొట్టు తీసేస్తే తేలిగ్గా ఈ గింజలన్నీ పొట్టు తీసి ఇలాగా ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని మిక్సీలోకి వేసుకోవాలి. చూసారా, ఇలాగా ఒక్కొక్క పప్పుని పొట్టు తీసేసి నీట్గా ఇందులోకి వేసేసుకుంటాం. చూడండి, ఇలాగా అన్నీ నీట్గా పొట్టు తీసేసి ఇలా మంచి బాదం పప్పు, పొట్టు తీసిన పప్పు తయారైంది. ఇవి మనం ఒక 15 తీసుకున్నాం. ఇది ఒక మిక్సీ జార్లో వేసేసాం. ఒక మిక్సీ జార్లో వేసి ఒక సగం కప్పు నీళ్లు పోస్తున్నాం, ఎక్కువ లేదు. ఒక సగం కప్పు నీళ్లు ఇందులో పోసేస్తాం. ఇందులో పోసేసాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని మిక్సీ మీద తిప్పుతాము. ఎంతసేపు అంటే ఒక 3 మినిట్స్ హై స్పీడ్లో తిప్పాలి. హై స్పీడ్ మ్యాక్సిమం మీ దాంట్లో, మీ మిక్సీలో ఎంత స్పీడ్ ఉందో దాంట్లో హై స్పీడ్లో తిప్పండి, బాదం మిల్క్ తయారైపోతుంది. చూసారండి, ఇక్కడ మనకి పాలు తయారైపోయినాయి. పాలు, చక్కటి పాలు తయారైనాయి. మంచి నురుగుతో ఈ బాదాం పాలు తయారైపోయినాయి. ఇది పిల్లలకి మంచి పోషకాహారము, చాలా అద్భుతమైన పోషకాహారము. దీన్ని ఈజీగా పిల్లలకి పాలు, మన ఈ ప్యాకెట్ పాలు తాగించే పిల్లలు వాళ్ళకంటే ఈ పాలతో ప్రోటీను, మంచి ఫ్యాట్, కావాల్సినంత ఫ్యాటు అంతా ఉంది. ఇది నురుగతోటి ఇంత చక్కగా ఉంది. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసి యాలకుల పొడి, ఇంకా కొంచెం తాటి బెల్లం లాంటివి వేసి మీ పిల్లలకి తాగించండి. చాలా ఆరోగ్యంగా చాలా చక్కగా ఉంటారు. ఇంత ఈజీగా తయారు చేసే ఈ పాలు. అయితే ఇది వేడి చేసి తాగొచ్చు అనేది కూడా ఉంది. వేడి చేయదలుచుకున్నప్పుడు double straining method, double heating method అంటారు. డబుల్ హీటింగ్లో ఇంకా దీన్ని ఏం వడకట్టకండి, వడగట్టాల్సిన పని లేదు. మంచి నురుగతో చక్కటి పాలు. ఈ పాలని ఒక గ్లాసు ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో ఈ కప్పును పెట్టండి. ఈ కప్పును పెట్టి కొంచెం చిన్న సెగ మీద ఒక 3-4 నిమిషాలు వేడి చేస్తే మీకు వేడి పాలు కావాలంటే తయారవుతాయి. ఇంకా దీంట్లో తేనె వేసి పిల్లలకి ఇవ్వచ్చు, తాటి బెల్లం వేసి ఇవ్వచ్చు. పాలు ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఈ బాదం పాలు అద్భుతమైన మంచి రుచికరంగా ఉండే పాలు తయారైనట్టు. వాళ్ళకి ఇలాగా రోజుకొకసారి ఒకసారి తయారు చేసిన ఈ 15 గింజల 15 బాదం పప్పులతో తయారు చేసిన పాలని 2 సార్లుగా వాళ్ళకి పిల్లలకి ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని మనం చక్కగా చూసుకోవచ్చు. ఇందులో ఏం కల్తీ ఉండదు, ఏముండదు. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ బాదం పాలు. ఇప్పుడు మేము దీన్ని వేడి చేసి కూడా చూపిస్తాము, చూద్దాం. ఇది చూడండి, వేడి పాలు కావాలనుకుంటే ఇలాగా ఒక పాత్రలో నీళ్లు పోసి ఆ పాత్రలో ఈ కప్పుని ఒక 3-4 నిమిషాలు పెట్టండి. చిన్న వేడి, ఎక్కువ లేకుండా చూడండి, నీళ్లు పోసాము, ఆ నీళ్ళలో ఇది పెట్టేయండి. పెట్టండి. ఒక 2-3 మినిట్స్ మనం నిదానంగా లో హీట్లో సిమ్లో పెట్టి ఒక 3 నిమిషాలు పెట్టండి, ఇది తయారైపోతుంది. దీంట్లో మనము ఇందాక చెప్పినట్టుగా ఈ తాటి బెల్లం కానీ తేనె కానీ వేసి కొద్దిగా యాలకుల పొడి వేసి ఇస్తే పిల్లలు తృప్తిగా హాయిగా తాగుతారు. పాల ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇది మంచి పోషక ఆహారాలున్న, పోషక విలువలున్న మంచి పాలండి. ఇప్పుడు ఈ పాలు చూసారా, వేడి కూడా అయినాయి. ఇది బాగా నురుగతో కొంచెం ఒకసారి అలో ఇలా కలిపితే నురుగ కూడా వస్తుంది. ఈ పిల్లలకి ఇవ్వండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.